Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అసాంఘిక శక్తులను ప్రోత్సహిస్తున్న సాక్షి మీడియాను వెంటనే రద్దు చేయాలి. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. మీడియా ముసుగులో అసాంఘిక శక్తులను ప్రోత్సహిస్తున్న సాక్షి మీడియాను వెంటనే రద్దు చేయాలని, రాజధాని ప్రాంత మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం హేయమైన చర్య అని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మావతి, రూరల్ మండలం తెదేపా అధ్యక్షులు మత్సేటి ప్రసాద్ మరియు కూటమి పార్టీల నాయకుల ఆధ్వర్యంలో బొమ్మూరి ఎన్టీఆర్ విగ్రహం వద్ద నుంచి బాలాజీపేట సెంటర్ వరకు నిర్వహించిన ర్యాలీ కార్యక్రమంలో ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, యువ నాయకులు, రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవిరామ్ కిరణ్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు దాచుకుని సాక్షి మీడియాని, సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని తప్పుడు ప్రచారాలు చేశారని, గత ప్రభుత్వం నిర్వాకం వల్ల రాష్ట్రం చిన్నాభిన్నం అయిపోయిందని, ఆర్థికంగా దివాలా తీసిందని, మూడు రాజధానుల పేరుతో రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారని, పోలవరాన్ని నట్టేటా ముంచేశారని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో అమరావతి రాజధాని ప్రాంతమంతా శరవేగంగా అభివృద్ధి చెందుతుందని, ఇవన్నీ చూసి ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి అమరావతిపై విషం చల్లుతున్నారని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో MPP Velugubanti Prasad, tourism corporation director Vasireddy Rambabu, Velugubanti Raghuram, Gangina Hanumantharao, Bodapati Gopi, Chelluboina Srinivas, Akula Sridhar, Kurikuri Kishore, Chappa Chinnarao తదితరులు పాల్గొన్నారు.
కృష్ణరాజుల వెంటనే, సాక్షి పేపర్ల వెంటనే, సాక్షి పేపర్ల వెంటనే, సాక్షి పేపర్ల వెంటనే.
రాజధానులు ముంచమని చెప్పి రాజధాని ముంచేశాడు అమరావతిని, పోలవరం ప్రాజెక్టు ముంచేశాడు, రైల్వే జోన్ ముంచేశాడు, రాష్ట్రాన్ని కబ్జా చేశాడు, లక్షల కోట్లు దోచుకున్నాడు. ఇలాంటి వ్యక్తి ఈ రోజున టీవీ డిబేట్లలో తప్పుడు ప్రచారం చేయటం, విషం కక్కటం. అమరావతి చక్కగా ముందుకెళ్తుంది, ప్రపంచ రాజధానిగా ముందుకెళ్లేదానికి అవకాశాలు ఉన్నాయి.
సరైన సమయంలో దాన్ని పకడ్బందీ ప్రణాళికతో ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితుల్లో అమరావతి మీద విషం కక్కుతూ టీవీ ఛానల్స్లో తప్పుడు ప్రచారం చేసి అది దానిని పరిస్థితి. అంతేకాదు, రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలబడే వాళ్ళందరినీ కూడా తప్పుడు చిత్రీకరణ చేయటం, తప్పుడు ఆరోపణలు చేయటం, పచ్చి బూతులతో గతంలో ఎలాగ చేశారో ఈ రోజున కూడా వేశ్యావాటిగా అమరావతి తీర్చిదిద్దిన విధానం మనం చూసాం. ఈ పెద్ద మనిషి.